పవిత్ర గోదావరి నదీ తీరాన స్నానాలు చేయాలని చెప్పేసి ఏదైతే గోదావరి పుష్కరాలు ఉందో, గోదావరి పుష్కరాల సందర్భంగా లక్షల మంది ఈ పవిత్ర గోదావరి స్నానాన్ని ఆరగించుకొని వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో ఆయా రాష్ట్రాల నుంచి ఆయా దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చి జబ్బులు తగిలించుకొని వెళ్తున్నాం అనేటటువంటి ఫీలింగు 1-2 పుష్కరాల నుంచి చాలా బాగా వ్యక్తం అవుతూ ఉంది. కానీ విశ్వేశ్వరరెడ్డి గారు నిస్వార్థంతో నిజంగా కూడా వారు ఒక మరి ఈ దీక్షలు చేయవలసినటువంటి అవసరం లేదు, నిజానికి పోరాటం చేయాల. RAJAHMUNDRY ప్రజానీకం తాగునీరు సరిగ్గా లేదని, పవిత్ర గోదావరిలో స్నానాలు చేసేటటువంటి పరిస్థితి సరిగ్గా లేదని ఆయన ఈ యొక్క దీక్ష మొదలుపెట్టారు. ఈ దీక్షకి ఒకళ్ళు ఇద్దరని కాదు, అన్ని రాజకీయ పార్టీలు RAJAHMUNDRY లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా హర్షిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. 8 రోజులు దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే పేపర్ మిల్ యాజమాన్యం మరి కళ్ళు తెరిచి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క దీక్ష ఉందో, లేక ప్రజలు అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారో ఆ యొక్క పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మరి పేపర్ మిల్ యాజమాన్యం లాభాలు పొందడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి హక్కులను కూడా కొంతవరకు మరి ఆయన ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కాలుష్య, ఆ పేపర్ మిల్లో వచ్చేటటువంటి పొగ కానివ్వండి, పేపర్ మిల్లు వచ్చేటటువంటి దుర్వాసన కానివ్వండి, ఆ పేపర్ మిల్ నుంచి వచ్చేటటువంటి వాటర్ పొల్యూషన్ కానివ్వండి, లేదా గోదావరిలో స్నానాలు చేసే పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి RAJAHMUNDRY ప్రజానీకం ఎంతో రుణపడి ఉన్నారు మీరు పేపర్ మిల్ యాజమాన్యం. ఎందుకంటే ఈ పవిత్ర గోదావరిలో నీళ్లు కలుపుతూ ఉన్నా కానీ ఇంతవరకు చాలా వరకు ఓపిక కట్టారు. లక్షల కోట్లు సంపాదించుకుంటూ మరి ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి కనీస వసతులు కల్పించుకోకుండా మీరు నిమ్మక నీరెత్తినట్లు మీ వ్యాపారం, మీ యొక్క డెవలప్మెంటు, మీ ఆస్తుల సంపాదన తప్ప ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు మరి ఆయన ఇక్కడ కూర్చోవలసినటువంటి అవసరం లేదు. కానీ అయినప్పటికీ కూడా ఆయన 8 రోజుల నుంచి దీక్ష ఎత్తు RAJAHMUNDRY ప్రజానీకాన్ని కదిలింపజేసేటటువంటి విధంగా ఆయన ముందుకు వెళుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మరి RAJAHMUNDRY లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, రాజకీయాలకి అతీతంగా ఈ యొక్క ఈ దీక్షని విజయవంతం చేసే విధంగా అందరూ సపోర్ట్ కావాలని, అలాగే ఎంపీ మార్గాని భరతరామ్ గారు కూడా వచ్చి సంఘీభావం తెలియజేశారు. ఆయన కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన తొందరలో ఈ పరిష్కారానికి ఆయన వంతు కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆయన కూడా వచ్చి హామీ ఇచ్చారు. అలాగే స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికీ స్పందించని పరిస్థితులు వచ్చినప్పుడు అయితే ఉవ్వెత్తున ప్రజలు తిరుగుబాటు పేపర్ మిల్లు యాజమాన్యం చవి చూడక తప్పదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పేపర్ మిల్లు యాజమాన్యం మీద తిరుగుబాటు వస్తే మరి ఆ పేపర్ మిల్లు యాజమాన్యం ఈ RAJAHMUNDRY ప్రజానికాన్ని ఎంతో పవిత్రంగా గోదావరి నీరు తాగేటటువంటి ప్రజలు ఒక ఆగ్రహాన్ని చవి చూడవలసినటువంటి అవసరం ఉందని మాత్రం చెప్పక తప్పదు.